ఈ వారం వీకెండ్లో బిగ్ బాస్ ఎంటర్టైన్మెంట్ మరో లెవెల్లో ఉంటుందని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. బుల్లితెర ప్రేక్షకుల favourite reality show Bigg Boss Telugu season eight రసవత్తరంగా సాగుతోంది. గత సీజన్లతో పోల్చితే ఈసారి హౌస్లోకి పెద్దగా పరిచయం లేని కంటెస్టెంట్స్ వచ్చినా తమదైన ఆటతీరుతో ఆకట్టుకుంటున్నారు. దీనికి తోడు ఈసారి వినాయక చవితి పండగ కూడా వచ్చింది. దీంతో శనివారం, ఆదివారాల్లో బిగ్ బాస్ ఎంటర్టైన్మెంట్ మంచి జోరు మీద ఉండనుంది. ఇక ఆదివారం ఫన్తో పాటు ఎలిమినేషన్ కూడా ఉండనుంది. కాగా ఈసారి ఫస్ట్ వీక్లోనే షాకింగ్ ఓటింగ్ జరిగినట్లు తెలుస్తోంది. నిత్యం హౌస్లో ఏడుపులతో సింపతి కార్డ్ ప్లే చేస్తోన్న నాగ మణికంఠ టాప్ టూలోకి దూసుకురావడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. మణికంఠ దెబ్బకు సీరియల్ బ్యాచ్, యాంకర్లు, ఇతర సెలబ్రిటీలు కూడా వెనక్కి వెళ్లిపోవడం గమనార్హం. దీనికి కారణం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. బిగ్ బాస్ షో ప్రారంభమైనప్పటి నుంచే నాగ మణికంఠ పేరు బాగా వినిపిస్తోంది. నెట్టింట కూడా అతని పేరు బాగా వైరల్ అవుతూనే ఉంది. అదే ఇప్పుడు ఓటింగ్స్లో కూడా కనిపిస్తోంది. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం please subscribe Film nine Telugu channel and like the video.